కఠిన నిజాలు యాభై ఏడు. బుజ్జి వన్. తన గారాల కూతుర్ని ఐదవ తరగతి వరకు అమితంగా ప్రేమించి ఆరవ తరగతి నుండి కట్టుదిట్టంగా పెంచడం చేసింది ఓ తల్లి. ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదువుతోంది ఆ బంగారు తల్లి. చదువులో దిట్ట, మహా అల్లరి పిడుగు. పదవ తరగతి పూర్తయిన తర్వాత కూతుర్ని మరింత కట్టుదిట్టంగా పెంచింది ఆ తల్లి. తల్లి చెప్పిన బట్టలు మాత్రమే వేసుకునేది. తల్లి ఏం చెప్పినా సరే కాదనకుండా సరే అనేది ఆ చిటి తల్లి. ఒకానొక రోజు టీవీ రిమోట్ విషయంలో తల్లితో తీవ్రంగా గొడవపడింది ఆ బంగారు కూతురు. తల్లి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఏమీ మాట్లాడలేదు. కూతురు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, నేనంటే నీకు ఇష్టం లేదు కదా అంది. కూతురు నుండి అనుకోకుండా ఇలాంటి మాట విన్న ఆ తల్లి, ఎందుకలా అనుకుంటున్నావు అని ప్రశ్నించింది. అందుకు కూతురు, నాతో ఎప్పుడూ ప్రేమగా ఉండవు. నేను నీతో సరదాగా ఉన్నప్పటికీ నన్ను తిట్టినట్లే మాట్లాడతావు. ఎప్పుడూ ఆతృతగా కోపంగానే ఉంటావు. నాపై ఇష్టం లేనప్పుడు నేరుగా నాతో చెప్పొచ్చు కదా, నేనేమీ అనుకోనులే, ఇప్పుడైనా చెప్పు అని ఆ కూతురు తల్లిని అంది. అందుకు బుజ్జి తల్లి సమాధానం ఇస్తూ, నిజమే, నీపై ప్రేమ లేకుండానే నిన్ను తొమ్మిది నెలలు ఎంతో జాగ్రత్తగా కాపాడుకొని నిన్ను కన్నాను. ఎన్నో కష్టాలు ఇప్పటికీ ఉన్నప్పటికీ నిన్ను చదివిస్తున్నాను. ప్రతిరోజు పోపుల డబ్బాలో ఇరవై రూపాయలు డబ్బు పోతోందని తెలిసినా మరో ఇరవై రూపాయలు రేపటి కోసం అక్కడే పెడుతున్నాను. అయినా నీపై ప్రేమ లేదు. నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు Bujjamma, thank you. Bujji two video చూడండి కఠిన నిజం యాభై ఎనిమిదిలో.